తన మంత్రివర్గ పనితీరుపై ముఖ్యమంత్రి chandrababu నాయుడు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మంత్రులు ఎవరూ సంతృప్తికరంగా పనిచేయటం లేదని అసహనం వ్యక్తం చేశారు. అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా కూడా మంత్రుల పనితీరు దారుణంగా ఉందని సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళా ఎమ్మెల్యేను వైఎస్ఆర్సీపీ నాయకులు కించపరిస్తే వెంటనే ఎందుకు స్పందించలేదని సీఎం అసంతృప్తి చెందారు. ఇక నుంచి రోజులు లెక్క పెట్టుకోవాలని chandrababu నాయుడు హెచ్చరించారు. chandrababu నాయుడు ఎవరి పనితీరుపై అసంతృప్తిగా ఉన్నారో బయటకు రాలేదు, కానీ ఇలా మంత్రులకు ప్రతి కేబినెట్ భేటీలోనూ హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంటారు. కొంతమంది మంత్రులపై వచ్చే అభియోగాలు, మరికొందరు విధుల పట్ల నిర్లక్ష్యం చూపించడం వంటివి chandrababuకు అసహనం కల్పిస్తున్నాయి. మార్చుకునేవారు మార్చుకుంటారని ఎప్పటికప్పుడు హెచ్చరికలు పంపుతూనే ఉన్నారు. చాలా కొద్ది మంది మంత్రులు మాత్రమే రోజు యాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు. విధుల నిర్వహణలో ఎలా ఉన్నా రాజకీయంగా వైసీపీ చేసే ఆరోపణలకు స్పందించాల్సిన బాధ్యత ముఖ్యంగా తమ శాఖలపై లేదా రాజకీయంగా చేసే ఇతర ఘాటు వ్యాఖ్యలపై స్పందించాలని chandrababu కోరారు. తమ పార్టీ ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిపై ప్రసన్నకుమార్ రెడ్డి అత్యంత ఘోరంగా మాట్లాడితే టీడీపీలోని ఇతర నేతలు, మంత్రులు స్పందించడానికి ఎందుకు ఆలస్యం చేశారు అని మండిపడ్డారు. వైసీపీలో అయితే ఎవరు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అన్న దానిపై స్క్రిప్టులు వెళ్తాయి. కానీ టీడీపీలో అలా కాదు. రాజకీయ నేతలకు మీకు నచ్చినట్లు మాట్లాడే హక్కు మీకు ఉంటుంది అని చెప్పుకొచ్చారు chandrababu నాయుడు. అయితే రాజకీయంగా స్పందించడానికి కొంతమంది మంత్రులు ఆలోచిస్తూ ఉండటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. పొరపాటున ఒక మాట దొర్లినా, తప్పుడు ఉద్దేశం లేకపోయినా వివాదం చేసి సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తారని, దానివల్ల సమస్యలు వస్తాయని కొంతమంది సైలెంట్గా ఉంటున్నారు. మరికొంతమంది మన శాఖ కాదు కదా, మన జిల్లా కాదు కదా అని లైట్ తీసుకుంటున్నారు. ఇలాంటి విషయాల్లో పార్టీ నేతలకు గైడ్ చేసేలా పార్టీలో ఒక వ్యవస్థ ఉంటుంది. వారి నుంచి వచ్చే సూచనలు కూడా కొంతమంది మంత్రులు పట్టించుకోవటం లేదు. రాజకీయంగానే కాక విధి నిర్వహణలోనూ కొంతమంది మంత్రుల తీరుపై విమర్శలు వస్తున్నాయి. ఇటీవల ఓ మంత్రి కంప్యూటర్ల కొనుగోలులో గోల్మాల్ పాల్పడ్డారన్న ఆరోపణలు వచ్చాయి. అలాగే పేకాట శిబిరాల నిర్వహణ అంశం కూడా మీడియాలో వచ్చింది. ఇలాంటి వ్యవహారాలతో పాటు పలువురు తమ శాఖల విషయంలోనూ అంత చురుగ్గా ఉండటం లేదు. చాలా ఫైల్స్ పెండింగ్లో ఉండిపోతున్నాయి. అదే సమయంలో సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారాలను సైతం తిప్పికొట్టలేకపోతున్నారు. దానిపై దృష్టి పెట్టడం లేదు. chandrababu ఆలోచనల్ని అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా తమ పనితీరు మార్చుకుంటే తప్ప క్యాబినెట్లోని చాలా మందికి పదవుల గ్యారంటీ ఉండదని ఈసారి గట్టి సంకేతాలే వస్తున్నాయి.